హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా థంబ్నెయిల్, పచ్చజొన్నలతో జావా చాలా బాగుంటుందండి. సో ఎలా చేయాలని చెప్పేస్తాను, సింపుల్గా చూసేసేయండి. ఫస్ట్ అయితే టీ గ్లాస్ అన్ని జొన్నలు కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఈలోపు నేను ఒక గిన్నెలో సగం గిన్నె వరకు నీళ్ళు పోసి అందులో 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసాను, మెంతి పొడి వేసాను. మెంతి పొడి బాగా మరుగుతుందన్నమాట. ఈలోపు మనం జొన్నలు అయితే మిక్సీ పట్టేద్దాం. చూసారా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని మరుగుతున్న నీటిలో వేసేసి కలపాలి. వేసిన వెంటనే కలుపుతూనే ఉండాలండి, లేదంటే కింద అడుగు బాగాన అడుగంటడం కానీ, లేదంటే కింద ముద్దగా అయిపోతూ ఉంటుందన్నమాట. అలా ముద్ద అవనివ్వద్దు. సో చూస్తున్నారా, ఇలా కలుపుతూనే ఉండాలి. అంటే అదే పనిగా కలిపే అవసరం లేదు, జస్ట్ కొంచెం గ్యాప్ ఇచ్చి కలుపుతూ ఉండొచ్చు. ఎలా చేయాలంటే కొంచెం పలుచగా చేయాలన్నమాట. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, నేను చూపిస్తున్నాను కదా. సో ఇలా పలుచగా కొంచెం ఉండాలండి, ఎందుకంటే అది చల్లారే కొద్దీ మనకి గట్టిగా అయిపోతూ ఉంటుంది. సో అందుకని ఇలా పలుచగా ఉందనుకోండి, గట్టిగా వరకు మనం తాగే విధంగా తయారవుతుంది. ఇక అలా తాగలేము అనుకునే వాళ్ళు ఇందులో కొద్దిగా పెరుగు అంటే మజ్జిగ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని తాగేయచ్చు ఈజీగా. చాలా బాగుంటుంది, హెల్తీ కూడా మనకి. పచ్చజొన్నలు మెంతులు హెల్త్ కూడా చాలా మంచివి కదా. చూస్తున్నారా? సో ఇలా ట్రై చేశారా ఎవరైనా? ఎలా ఉంటుంది? ట్రై చేసిన వాళ్ళైతే నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి. వీడియో చూసిన వారు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు చేసే చిన్న లైక్ నా వీడియోని ఇంకొందరికి రీచ్ అయ్యేలా ఉంటుందన్నమాట. వేరే వాళ్ళు కూడా చూడాలి కదా, సో అందుకనమాట. మెంతి పొడి వేసాం కదా, ఇలా పొంగుతూనే ఉంటుంది. కానీ దీన్ని పొంగనివ్వకుండా మనమైతే కలుపుతూ ఉండాలి, అదే అన్నమాట. చూడడం కాదు, చేస్తుంటే తెలుస్తుంది ఏ పనైనా. ఏమంటారు, అంతే కదా. సో మేమైతే డైలీ నైట్ జొన్న జావ అయితే తాగుతామండి, చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది కదా. సో మేమైతే ఇది కంటిన్యూ చేస్తాం. ఇక నుంచి మీరు కూడా ట్రై చేయండి, ఒకసారి ట్రై చేసి చెప్పండి ఎలా ఉంది ఏంటి అని. చూద్దాం ఎంతమంది ట్రై చేశారు, ఎంతమంది ఓకే అని కామెంట్ చేస్తారో చూస్తాను, ఓకేనా? వీడియో లాస్ట్ వరకు చూసిన వారికి thank you అండి. కొత్తగా చూసేవారు సబ్ చేసుకోండి. ఇదివరకు సబ్ చేసుకున్న వాళ్ళు ప్లీజ్ షేర్ చేయండి, అలాగే లైక్ చేసి కామెంట్ చేయండి, ఓకేనా? Thank you for watching. Bye.